ఇంతకీ ఈ వెంకటేష్ గారికి ఎక్కడవరా ఇవన్నీ? కొత్తగా వ్యాపారమైన మొదలుపెట్టాడా?
ఏహే, వాళ్ళు వ్యాపారం చేయడం ఏంట్రా, పుడతానే కోటీశ్వరుడు వాడు. అరే వాళ్ళ ఇంట్లో సెప్టిక్ ట్యాంక్ పక్కన ఓ పెద్ద చెట్టు ఉంటది కదా, అది నేరేడు చెట్టారా బాబు.
అవునా? ఓర్ని, ఇంటి పక్కనే ఉంటున్నాను, ఎప్పుడు ఆడ ఇంట్లో చెట్టు ఉందని సంగతినే తెలియదురా నాకు. అయినా నీకు చెట్టు ఎక్కడం రాదు కదా, ఎలా తెంపావురా?
అవును మామ, నాకు నిజంగానే చెట్టు ఎక్కడం రాదు. కానీ వాళ్ళ ఇంట్లో పెద్ద కర్ర ఉంది మామ, దాంతో చెట్టు మొత్తం దులిపేశాను, అన్ని కింద పడిపోయారా. కొన్ని ఆ సెప్టిక్ ట్యాంక్ లో పడ్డాయి. అయినా పర్లేదు, ఏ ఒక్కటి వదలేదు, అన్నీ ఏరుకొస్తాను రా.
ఏంటి ఈ పళ్ళు సెప్టిక్ ట్యాంక్లోవా?
ఏహే, ఎదవనుమానాలు నువ్వు. అన్నీ బాగా కడిగాను రా, కావలసిన లైట్గా స్మెల్ వస్తుంది. అదే నేను కూడా ఆలోచిస్తున్నానులే.
చిని అబ్బా నోర్మి, చల్లారు ఊర్లో వాళ్ళు పెంటంతా నాతో తినిపించావు. చీ, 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 దొంగ నా కొడకా.
<laughs> అప్పుడే ఏముంది మావా, ముందు ముందు ఉంది నీకు ముసలి పండుగ. నా రివెంజ్ ఎలా ఉంటుందో నీకు చూపిస్తాలే.